హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఊటీకి వచ్చేసాము. Dhruvan చూడండి ఎలా నిల్చున్నాడు, వాడు తల మీద చీపు ఉన్నట్టుంది అది. హాయ్ చెప్పు Dhruvan. హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు.
Hi, good morning ma'am.
<laughs> ఇదైతే మేము తీసుకున్న రూమ్ అండి, ఇలా ఉంది. ఇది బెడ్. నైట్ అయితే వచ్చాము, పడుకుంటూ పోయినాము. చూడండి రూమ్ ఎలా ఉందో. రూమ్ అయితే చాలా బాగుంది నీట్గా. మేమే చెడగొట్టేసాం, ఎక్కడంటే అక్కడ సామాన్ పెట్టేసి. మేమైతే బైక్లో వచ్చాము, బైక్ రెంటల్ తీసుకొని రెండు హెల్మెట్లు ఇచ్చారు వాళ్ళు. టీవీ ఉంది, అది వచ్చేసి వాష్రూమ్. రూమ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ hot water, cold water, normal water అన్నీ వస్తాయి దీంట్లో అయితే. బయట అయితే క్లైమేట్ ఇలా ఉంది. టైం వచ్చి ఎయిట్ ఎయిట్ అయింది. మొత్తం కాటేజెస్ ఇక్కడైతే హౌస్ లాగా మనం ఉండే ఇల్లు లాగా ఉన్నాయి చూడండి, డూప్లెక్స్ లాగా ఉన్నాయి, కానీ మొత్తం కాటేజెస్.
Mummy seven
పైకి వెళ్ళి చూద్దాము. చూడండి హిల్స్ అంతా ఎంత బాగున్నాయి, మొత్తం చిన్న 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 ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ ఒక రూమ్ ఉంది పైన పెంట్ హౌస్ లాగా. చూడండి హౌసెస్ ఎంత బాగున్నాయి. ఇంకా వెళ్ళి మొత్తం ఊటీ అంతా చూడాలి. ఇక్కడ చెట్లు చూడండి ఎంత పొడవుగా ఉన్నాయి. ఏం చెట్లు మటుకు తెలియదు, తలెత్తే కొద్దీ ఎత్తుతూనే ఉన్నా ఇంకా పొడవు ఉన్నాయి, నాకు కనపడట్లేదు. రూమ్లో అయితే మనకి ఇదో ఈ సర్వీసెస్ ఉంటాయి, వైఫై కూడా ఫ్రీ అండి. రూమ్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊటీ వీడియోస్ ఇంకా పెడతాను, ఎప్పటికప్పుడు పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు స్టోరేజ్ ప్రాబ్లం వస్తుంది. ముందు వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, అవి పెట్టలేదు కాబట్టి అందుకే ఎప్పటికప్పుడు పెడదాం అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో కనీసం ఒక పది మంది కన్నా నచ్చుతుంది అనుకుంటున్నాను, వాళ్ళ కోసమైనా చేస్తాను మానకుండా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Dhruvan బాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, దంత తట్టండి. బాయ్.
బాయ్. <laughs>